శ్రీ గురుభ్యో నమః. భగవద్గీత 3వ అధ్యాయం 32వ శ్లోకాన్ని ఈవేళ మనం భక్తి శ్రద్ధలతో పరిశీలన చేసుకుందాం. ఏ త్వేతదభ్యసూయంతో నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాం విద్ధి నష్టాన చేతసః. ఎవరు నా ఈ అభిప్రాయమును, ఆధ్యాత్మ మార్గమును, నిష్కామ కర్మ యోగ పద్ధతిని ద్వేషించువారై అనుసరింపక ఉందురో అట్టి వారిని బుద్ధిహీనులుగాను, బొత్తిగా జ్ఞానము లేని వారులుగాను, చెడిపోయిన వారులుగాను ఎరుంగుము అర్జున అని చెబుతూ ఉన్నారు భగవానుడు. భగవత్ప్రోక్తమగు ఈ అనాసక్త కర్మయోగమును, దైవ మార్గమును ద్వేషించువారు ఆసక్తితో కర్మలు చేయుచు దృశ్యమందే రమించుచున్నందురు, దృశ్యమందే రమించుచుందురు వారు. అట్టివారు కర్మబంధమును తప్పక తగుల్కొని జనన మరణ రూపమగు ఈ సంసార ప్రవాహమున చిక్కుబడి నశించుదురు. వారు అటు బ్రహ్మమును గాని ఇటు కర్మమును గాని తెలుసుకొనని వారై అవివేకము వలన వినాశమును చేపట్టుదురు. ప్రపంచ జ్ఞానములెన్ని కలిగియున్నను మహాపండితుడైనను భగవంతును ఎడల భక్తి శ్రద్ధలు, నిష్కామ భావము, ఆత్మజ్ఞానము మున్నగునవి లేనిచో అతడు దైవ దృష్టిలో సర్వజ్ఞాన విమూఢుడేయగును, బుద్ధియున్నను లేనివాడేయగును. ఆ బుద్ధి నశ్వర దృశ్య వస్తువులందే మునుగుచుండును గనుక అట్టి వారి నొసట పతనము అను పదము వ్రాయబడి ఉన్నదని ఈ శ్లోకమున స్పష్టముగా చెప్పివేయబడినది. నస్తాన్ కాబట్టి భగవదుక్త మార్గమునే చేపట్టి భక్తి శ్రద్ధలతో నిష్కామ కర్మ యోగాది పరమార్థ తత్వముల ఆశ్రయించుట, అనుష్ఠించుట శ్రేయస్కరము. లేకున్న మూడు గొప్ప అనర్థములు వాటిల్లగలవు. అవి ఏవి అనినా సర్వజ్ఞాన విమూఢత్వము, బుద్ధిహీనత్వము, వినాశము, ఈ మూడు చుట్టుకుంటాయి మానవుడికి. ఏమేమి చేస్తే చేయు కర్మములను ఫల ఆపేక్షతో కూడి, ఆశతో కూడి చేసేటువంటి కర్మము మనిషిని బంధింపచేస్తుంది. కాబట్టి అటువంటి వాడు ఎన్ని వేదములు చదివినను, ఎన్ని శాస్త్రములు చదివినను, ఎన్ని క్రతువులు చేసినను బీజము ఫలాపేక్షతో కూడుకున్నది కాబట్టి, స్వార్థముతో కూడుకున్నది కాబట్టి అది బంధములో పడవేయబడుతుంది. బంధములో చిక్కుకున్నటువంటి వాడు బుద్ధిహీనుడవుతాడు, యోగ భ్రష్టుడవుతాడు అని ఇక్కడ మనకు భగవానుడు తెలియచేస్తూ ఉన్నాడు. ఏ మానవుడవుతే తాను చేయు పనులను దైవార్పణ భావముతో తాను ఎంచుకున్నటువంటి ఏ దైవమును కానీ గురువును కానీ ఏది ఎంచుకుంటాడో ఆ భావనతోనే ఉండి, నీవు చేపిస్తూ ఉన్నావు, నేను ఒక పనిముట్టునై చేస్తూ ఉన్నాను తప్ప దీనిలో వచ్చేటువంటి ఫలముపై నాకు ఏ అపేక్ష లేదు స్వామి అని నిష్కామ కర్మాచరణ ఎవరు చేస్తారో వారు బంధ విముక్తులై ఏ కర్మముల చేతను బంధింపబడక బుద్ధిమంతులై వారు జీవన్ముక్తులు అయి జీవించేదానికి అవకాశం ఏర్పడుతుంది అని ఇక్కడ మనకి భగవానుడు క్లారిటీగా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ సత్యాన్ని అనుసరించినటువంటి వారికి, ఇచ్ఛా మార్గమున వెళ్ళు వారికి ఈ బోధను చెప్పవలసినటువంటి అవసరము కూడా లేదు. ఎందుచేత అంటే వారి బుద్ధి పెడదోవన వెళుతూ ఉన్నది, సత్యము సత్యముగా గ్రహించలేదు కనుక వారు ఆ కర్మములనే, ఆ యొక్క కామ్యకర్మములనే చేస్తూ మళ్ళీ మళ్ళీ జన్మములు ఎత్తుతూ పుట్టుతూ సస్తూ పుట్టుతూ చస్తూ పుట్టుతూ ఉండవలసినదే. కాబట్టి నిష్కామ కర్మాచరణ ద్వారా భక్తి శ్రద్ధలు కలిగి చేయు నిష్కామ కర్మాచరణల ద్వారా తన యొక్క సంచిత ప్రారబ్ధ ఆగమ కర్మములు అన్నీ కూడా కడిగివేయబడి గురు సన్నిధి చేరగలుగుతాడు. గురు సన్నిధి చేరినటువంటి వాడు బంధ విముక్తుడై జన్మరాహిత్యాన్ని పొందగలుగుతాడు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.